నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నివసిస్తూ ఉన్న దాదాపు 30 లక్షల మంది ప్రవాసులు 2023వ సంవత్సరంలో తమ దేశాలకు ఎంత డబ్బు పంపించారని చెప్పి తాజా నివేదిక విడుదలయ్యింది. బ్లాక్ మార్కెట్ ఉన్నా సరే కానీ చాలా మంది ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపిస్తూ ఉన్న డబ్బును పరిగణలోకి తీసుకొని ఈ యొక్క నివేదికను తయారు చేయడం జరిగింది. బ్లాక్ మార్కెట్ ద్వారా పోల్చుకుంటే ఇంకా ఎక్కువ డబ్బు అయితే తమ దేశాలకు ప్రవాసులు పంపించి ఉన్నారు. వివరాలేకి వెళితే, ప్రపంచ బ్యాంకు తెలిపిన తాజా నివేదిక ప్రకారం 2023వ సంవత్సరంలో కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులు 12.7 బిలియన్ డాలర్లు తమ దేశాలకు అంతర్జాతీయ చెల్లింపుల ద్వారా కువైట్ నుంచి తమ దేశాలకు పంపించారని చెప్పి, ప్రపంచవ్యాప్తంగా ప్రవాసుల చెల్లింపులలో కువైట్ 10వ స్థానంలో ఉండగా అరబ్ దేశాలలో 3వ స్థానంలో నిలిచిందని చెప్పి ప్రపంచ బ్యాంకు తన యొక్క తాజా నివేదికలో పేర్కొంది. అలాగే యుఏఈ అరబ్ దేశాలలో మొదటి స్థానంలో నిలిచింది. 38.5 బిలియన్ డాలర్లతో యుఏఈ ప్రపంచంలో రెండవ స్థానంలో నిలిస్తే అరబ్ దేశాలలో మొదటి స్థానంలో ఉంది. మరియు సౌదీ అరేబియా 38.4 బిలియన్ డాలర్లతో ప్రపంచంలో మూడవ స్థానంలో ఉండగా అరబ్ దేశాలలో రెండవ స్థానంలో ఉంది. అలాగే యుఏఈ, సౌదీ అరేబియా తర్వాత మూడవ స్థానంలో కువైట్ దేశం 12.7 బిలియన్ డాలర్ల ప్రవాసుల చెల్లింపులతో అరబ్ దేశాలలో మూడవ స్థానంలో ఉందని చెప్పి, ప్రపంచవ్యాప్తంగా 10వ స్థానంలో నిలిచిందని చెప్పి ప్రపంచ బ్యాంకు తన యొక్క తాజా నివేదికలో పేర్కొంది. మరి మీరు ఎక్స్చేంజ్ మనీ కంపెనీల ద్వారా పంపిస్తూ ఉన్నారా, బ్లాక్ మార్కెట్ ద్వారా పంపిస్తూ ఉన్నారా? కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.